ఓం శ్రీ సాయిరామ్. 1967వ సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు రచించినటువంటి నామస్మరణ అనేటువంటి అంశం గురించి మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. నామమును చేరిన చిత్తము కలుగుట చాలా కష్టము. కానీ జ్ఞానము కన్నా భక్తికే రుచి మాధుర్యము ఎక్కువ. ఒకప్పుడు జ్ఞానదేవుడు శాంతదేవుడు చేరి అరణ్య మార్గమున ప్రయాణము చేసిరి. మార్గమధ్యమున దప్పితో బాధపడి నీరెక్కడనూ దొరకక వెతికే సమయంలో ఒక భయంకర బావి కనపడినది. సుమారు 200 అడుగుల లోతు. అడుగున నీళ్లు మురికి తేలుట వల్ల కనిపించలేదు. జ్ఞానదేవుడు తన జ్ఞానసిద్ధుల వల్ల పక్షి రూపమును దాల్చి తన దప్పికి ఉపశాంతిని కలిగించుకొనెను. శాంతదేవుడు భగవంతుని నామమును స్మరించుచు ఆవేదనతో పిలిచినప్పుడు క్రింద నుంచి నీళ్లు పొరలి పొరలి బావి అంతా నిండి వచ్చి ఆయన కూర్చున్న చోటికే వచ్చినది. అది నామం అందించినటువంటి సుధానిధి. అజ్ఞానం వల్ల అట్టడుగులో పడిపోయిన ఆధ్యాత్మిక తత్వాన్ని పైకి తీసే ప్రయత్నమే నామస్మరణ. బోరింగ్తో నీళ్లు పైకి వచ్చేలాగున రామ్ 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 అనేటువంటి నామస్మరణతో ఆ తత్వము కూడా బుద్ధికి గోచరమై అనుభవమునకు అందుబాటై ఆనందమిచ్చును. లాంఛనప్రాయముగా నామమును పలికితే ప్రయోజనము లేదు. నామము మనోభావముతో ఉచ్చరించవలయను. వానరులు భావముతో రామనామము రాయటం వల్ల కొండ కూడా సముద్రంలో తేలినది. మద్భక్తాః ఎత్ర గాయంతే తత్ర తిష్ఠామి నారద అని భగవంతుడే మాటిచ్చారు. భావముతో నన్ను గురించి పాడితే అక్కడ నేను ప్రతిష్ఠ నిలిచేదని అన్నాడు. ఉత్సవ విగ్రహం వలె కదిలించటానికి వీలు లేకనే పిలుస్తుంది. ఉత్సవ విగ్రహం వలె కదిలించటానికి వీలు లేకనే నిల్చును. నామము పెదవుల నుండి రాకూడదు. నాభి నుండి భక్తి శ్రద్ధలతో ఆవేదనతో బయలుదేరవలెను. అప్పుడు భగవంతుడు కోరిన కోరికలన్నీ అందించును. హృదయపూర్వకముగా ప్రార్థన సలిపితే భగవంతుడు మీ పూజా రూముల వాకిలి దగ్గరనే కూర్చొని మీ దాసుడుగా వేచి ఉండును. ముఖ్యముగా విషయమును కోరకుండా దేవుడు కావాలి అనే కోరవలెను. అర్జునుడు కృష్ణుడు కోరినాడు. దుర్యోధనుడు సైన్యబలమును కోరినాడు. తుదకు జయం అర్జునునికే లభించినది. దుర్యోధనాదులు ధృతరాష్ట్రునికి 100 మంది పుత్రులైనప్పటికీ వారందరూ కూడా యుద్ధభూమిలో మరణించి ఆ ముసలాయనకు తద్దినం పెట్టే వాళ్ళు కూడా లేకపోయారు. అయితే భగవంతుడు మాత్రమే కోరిన పాండవులు చక్కగా ఇల్లు చేరి హాయిగా రాజ్యభారం నిర్వహించారు. ప్రక్కింటిలో పెద్ద ధనరాశి ఉందని తెలిసిన దొంగకు నిద్ర రాదు. దానిని వశము చేసుకునే వరకు ఆహారము కూడా ఆయనకు అక్కర్లేదు. సర్వ చింతలు సర్వ ప్రయత్నములు దాన్ని దొంగిలించే కొరకై అర్పితము చేయను. రామకృష్ణ పరమహంస కాళీమాత జగదాంబ తల్లి జగనని నీ వింకను కనిపించలేదే అని నిద్రాహారములను మాని కంటి నీరు కార్చుకొని పొరలి పొరలి ఇచ్చేవాడు.
భగవంతుని దొంగిలించవలైన నా జ్ఞానధనమును అపహరించవలైన నా సాధకునికి నిద్రాహారములపై ఆసక్తి ఉండకూడదు. దేహ పోషణకు ధ్యానమనియు మనస్సు యొక్క ఆరోగ్యమునకు ధ్యానమనియు విధింపబడినవి. వట్టి ధ్యానం ఒక్కటిని మాత్రమే ఆశ్రయించు వారిని ద్విపాద పశువని నిస్సందేహముగా గుర్తింపవచ్చును. బురదలో పడిన పశువు అన్ని ప్రయత్నములను సెల్పి పైకి రావటానికి ఆతురపడుతుంది. అయితే సంసారం అనే గుంటలో పడిన మనిషి మాత్రము గట్టు చేరుదామని ప్రయత్నం చేయటమే లేదు. మనిషిని ఎవరు ఉద్ధారము చేయరు, ఎవరు నాశనము చేయరు. తుప్పు పట్టిన ఇనుమును అయస్కాంతం ఆకర్షించదు. తనలో మాలిన్యముండిన భగవంతునిపై ఆవేదన పుట్టదు. భగవంతుని అసంఖ్యాక నామములో ఏ నామమైనా సరే మీకేది రుచించునో దాన్నే పెట్టుకొనవచ్చును. దానికి బీజాక్షరములు అమృతాక్షరములు ఏమీ అక్కర్లేదు. వాసుదేవ, గోపాల, గోవింద, గిరిధారి, గోపీవల్లభ అన్ని పేర్లు కృష్ణునివి అయినను మీరాకు గిరిధర గోపాల అనే పేరున హృదయాకర్షణ ఎక్కువ కలిగినది. ఎవరి బలవంతముతో ఏ నామమును స్వీకరించవద్దు. తన ఇష్టములే తనకు ప్రధానం. ఒకే నామ ప్రచారమే జరగవలె అనేవాళ్ళు పరమ మూర్ఖులు. భగవన్నామములలో చిన్న గొప్ప అని లేనే లేవు. మీరే గమనించవచ్చును. నేనెప్పుడు సాయి అవతారము పేరు కానీ నా పేరు కానీ పెట్టుకోమని చెప్పను. అన్ని నామములు సాయిబాబావే, నావే. సాయిరాం సశేషం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై.
జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.